హలో అండి అందరికీ నమస్తే. నేను మీ సంచారి శివ. సో ఫ్రెండ్స్ ఈ వినాయకుని పండుగ వచ్చిందంటే అందరూ ఇలానే మీటింగ్లు పెట్టుకుంటారు కదా. సో మేము కూడా పాత పైసలు వసూలు చేసుకోవడానికి అట్లే ఇంకా పాత లెక్కలన్నీ చూసుకోవడానికి ఇట్లా మీటింగ్లు అరేంజ్ చేసుకున్నాం. ఇది మా ఫస్ట్ రోజు అనమాట. ఇలా మాట్లాడుకున్న తర్వాత అంతా ఓకే అయినాక ఇక జాగా తయారు చేయడానికి అయితే వెళ్తున్నాం. ఈ జాగాలో మేము ఎప్పుడు వినాయకుడిని పెడతాం. ఇప్పుడు ఈ జాగాని తేటగా చేసి ఇక్కడ షెడ్ తయారు చేస్తాము.
పెద్ద యూట్యూబరు పెద్ద యూట్యూబర్ వచ్చి పని చేస్తుండు.
లాగే నమస్తే పని చేపిస్తున్నా.
పని చేపియట్లేడు, పని చేస్తుండు పెద్ద యూట్యూబర్.
ఇప్పుడు లాగ్ పెట్టాలని ఇందాక మీటింగ్ అప్పుడు వీడియో తీసినావా చిన్న షార్ట్
కానియారు కానియారు దబా దబా చేయండి. షార్ట్ తీయలే, వీడియో తీసిన.
తేలేదా?
వీడియో తీసిండ్రా. మా ఇళ్ళలో వినాయక పండుగ వెరైటీగా ఉంటది. పాపం చూడండి ఎంత కష్టపడుతున్నాం బాబు వీళ్ళు చేసేది కష్టం తక్కువ, పైన పెత్తం ఎలా వస్తా ఉంటారు.
తెచ్చు తీసే నా నేను నన్ను తీసుకో నా నేనంట
అన్ని వస్తువులు వాళ్ళ వాళ్ళ.
చూడ
మీరంటే వస్తువులన్నీ కొనుక్కొస్తున్నాం కానీ మేము అట్లా కాదు. మేము అందరం కలిసి చేసుకుంటాం పండగ.
అందరం కలిసి చేసేదే పండగ.
చూసినావా ఒకరి కాడ రేకులు, ఇంకొకరి కాడ పైపులు ఇంకోని కాడ పట్ట ఇంకోని కాడ మిషన్ ఇంకోటి కలర్లు వేయడం, ఇగో ఇట్లా ఇట్లా జరుగుతుంది అనమాట మా దగ్గర పండగ.
అందరికీ తలా ఒకరి కాంచి ఒక్కొక్కటి This is long pipe two pipe కలర్లు అందరు ముద్దర్లు వేస్తున్నాం నీట్ గా
డబ్బులు పెట్టి కొనుక్కొచ్చినాం అనుకో, అవి అంతా ఖ- ఖర్చు అయిపోతాయి.
అందరం కలిసి ఉండడం
ఇదంతా మేము అందరం దగ్గర ఉండి చేసుకుంటాం అనమాట పండగ.
ఈ పైపు ఇలాంటి పైపు ఎవరికా లేదు ఇక. ఆరో తిరుమలేసి
ఈ రాత్రి వేళ మా వినాయకుని కోసం ఎన్ని కష్టాలు పడుతున్నామో చూడండి.
ఈయన ఇప్పుడే తాళం చేసి వచ్చాడు.
ఫ్రెష్గా స్నానం చేశానండి
అది
ఎందుకురా అబద్ధాలు ఆడతారు? ఇంతసేపు నేనేరా కష్టపడ్డది
ఏం లేదు ఏం చేయలేదు ఎంతసేపు నువ్వు పని కూడా కనీసం పుల్ల పాచి పుల్ల
నవ్విన నవ్విన
అబద్ధాలు వద్దు పైపులు పట్టుకొచ్చిందే నేను.
అంటుకోలే. నువ్వు ఎలాగ పట్టుకోలే పాచి పుల్ల పట్టుకోలే.
ఎల్లింగ్ ఎల్లింగ్ తెప్పించిందే నేను కోసిందే నేను.
లాస్ట్కి వచ్చి నాదే అంటున్నావు అంతా. నువ్వా ఎడగొచ్చినావు?
వీళ్ళంతా ఎదవాలి సార్.
హాయ్ ఫ్రెండ్స్
వీళ్ళ మాటలు
అబ్బా నువ్వు నిజం
మీరు నమ్మకండి ఫ్రెండ్స్ అతని మాటలు.
నమ్మొద్దు. రాత్రి వేళ కూడా మేము కష్టపడుతున్నాం.
ఇందాక ప- చూడండి పొద్దుగాల వీడియోలో డ్రెస్, ఇప్పుడు డ్రెస్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్?
ఇంకా రేపైతే షెడ్ అయిపోతుంది. అంటే కష్టం చేసిన కాబట్టి ఇట్లున్నా.
ఈ వీడియో పోస్ట్ చేయలేము మా ఎంతమంది మాట్లాడుతారు.
కష్టం చేసిన కాబట్టి ఇట్లున్నా నేను కష్టం చేయలేదు కాబట్టి వాళ్ళు అట్టారు.
మేము బి ఇట్టే ఉన్నాం పొద్దులేసి
అయిపోయిందా వెల్డర్ చూపెట్టావా వెల్డర్ కాదు కానీ ఈ వెల్డర్ చూపించాలి ఇదే
ఓకేనా వెల్డర్ చూపించిండ్రా. ఇగో మా పెద్ద వెల్డర్ వీడు గొప్ప వీరుడు కాదు, మంచి పనోడు.
గొప్ప వీరుడు. అద్దాలు పెట్టుకోకుండా చేస్తాడు.
ఏదైనా పైన ఉంటే చెప్పండి, వస్తాడు.
పనోడు జగదీష్.
అయిపోయిందా అయిపోయిందా అయిపోయలే ఇంకో రెండు పైపులు గుద్దల మనం పైపు
బాగుంది డైలాగ్ అవో మా బిల్డర్.
ఓకేనా, మా షెడ్ అయితే రెడీ అవుతుంది. పొద్దుగాల కల్లా షెడ్ తయారు చేస్తాం కష్టపడి ఇంకా పండగ అయితే దగ్గరకు వస్తుంది మీరు ఎట్లా పండగ సెలబ్రేట్ చేసుకుంటారు మీ
అయిపోయిందా పైపు తీసేనా
ఆగురా ఇంక పని ఇంకో పైపు ఉంది ప- పొద్దుటికైనా పెట్టచ్చు పొంగల్ పెట్టేటప్పుడు.
షెడ్లు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ చేయండి.